నమస్తే అండి, మీ పేరు?
జమాల్ వలి.
జమాల్. ఓకే సార్, ఎలా ఉంది సార్ చింతకుంటలో, ఏమనుకుంటున్నారు ఈసారి?
నేను వైఎస్ఆర్ మనిషే. నేను వైఎస్ఆర్ మనిషే.
ఓకే.
వీళ్ళ నాయన సీఎం కాకముందు వాళ్ళ నాయన వెంటబడి ఉన్నా నేను. Jagan వాళ్ళ నాయన వెంటబడి 40 ఏళ్ళు రాజకీయం చేసిన.
రాజశేఖర రెడ్డి గారితో. ఓ సూపర్.
రాజశేఖర రెడ్డి గారితో ఉన్నా నేను. ఇతను కూడా బై ఎలక్షన్లో పోతా ఉంటే ఈడ ఒక టిక్కి పూలు వేసినాను Jagan కి కూడా నిలబెట్టి. కానీ ఈ నిజవర్గంలో డెవలప్మెంట్ ఏం లేదు.
ఓకే.
డెవలప్మెంట్లు కానీ, ఈ ఊళ్ళో రోడ్లు కానీ, ఇప్పుడు ఒక పేదవాళ్లకు బిల్డింగ్లు ఇచ్చే విషయంలో కానీ, అక్కడ బిల్డింగ్ ఇచ్చినారు పేదవాళ్ళకంతా. సెంటు స్థలంలో బిల్డింగ్ ఇచ్చినారు. ఆ సెంటు స్థలంలో పూర్తి ఏం చేశారు, మీటింగ్ పెట్టి ఎమ్మెల్యే గారే ఏం చెప్పినారు, మీకు అంతా రెడీ చేసి బల్బులు వేసి కుళాయి వేసి బీగం వేసి ఇస్తా అన్నారు. ఊరు దాన్ని పట్టించుకునేవాడే లేడు.
ఓకే.
లేకుంటే ఏం బాగానే ఉన్నది. ఈయన కూడా మంచి మెజార్టీతో గెలిపించినాం రఘురామరెడ్డి గారికి. లేదు, చేసేటోళ్ళు లేరు. చూడిపోండి మీరు అట్లా ఊళ్ళో పోండి.
అది వస్తుంటే అర్థమైంది.
ఊళ్ళోకి పోతే దారిలు ఎట్లా ఉన్నాయో, ఇప్పుడు అంత ఆరింటుంది దారి. ఈ రస్తాలో రోజు కింద పడడమే, ఫుల్ నీళ్ళు నీళ్ళు ఇళ్ళల్లోంచి వేస్తూ ఉంటారు.
రోజు కింద పడడమే, జారి.
ఆ లాస్ట్ వరకు పోండి, అక్కడ గుంతల్లో నిండి ఉండాలంటే ఇది అంతా ఆరిపోయింది.
ఒక్కసారి పోయింది మేడం, ఆడ పోయి చూపిస్తా. ఆడ ఇలా ఇంటి పక్కనే కూడా
లేకుంటే ఇప్పుడు ఆరింది, లేదంటే ఆ ఇండ్లు దాటుతానే కనీసం అంటే ఒక ఎకరా పారగొట్టుకోవచ్చు.
ఉర్దూ స్కూల్
అంత బేజారుగా వేస్తున్నారు ఈదిల్లో. దాన్ని ఖండించేవాడే లేడు. ఒక నాయకత్వం అనేది లేదు ఈడ.
ఓకే. ఓకే. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆయనకి ఈసారి ఓటేస్తారా జనాలు?
అది చెప్పలేమ్మా. కొందరికి Jagan అభిప్రాయం ఉంటుంది, చెప్పలేం.
అభిమానము.
ఆ రోజు ఓటు అనేది ఎవరికి ఎవడేస్తాడో చెప్పలేం.
ఓకే. ఓకే.
ఓటు విషయం ఏంటంటే ఒక ఆయుధంతో సమాధానం అది.
అవును.
ఊరికే చెప్పడము, నేను రఘురామరెడ్డికి బేసా, నేను అతను సుధాకర్ యాదవ్కి బేసా, ఇవన్నీ వేస్ట్.
సుధాకర్ యాదవ్.
ఎవరి అభిప్రాయం ఎట్లా ఉంటుందో ఆ రోజు నిర్ణయం అవుతుంది ఇది.
ఓకే. ఓకే.
అంతవరకు ఏం కాదు.
ఓకే.
లేకుంటే Jagan ఏం మంచి పనులు చేస్తున్నారు సీఎం మాత్రం. ఈడ డెవలప్మెంట్ ఎమ్మెల్యేలు అయితే ఏం, ఈడ పంచాయతీలో ఉన్న వాళ్ళు అయితే దానికి సమీకృతంగా అభివృద్ధి చేసేటోళ్ళు ఎవ్వరు లేరు.
ఓకే.
ఏదో 10 రూపాయలు కొట్టుకొని తినే వాళ్ళే ఉన్నారు. కానీ ఆ రకంగా దానికి 10 రూపాయలకి అభివృద్ధి చేసి ప్రజలకు బాగా మంచి పనులు చేసేవాడు ఎవ్వడు లేడు. నేను మొన్నటి వరకు ఇప్పుడు కూడా వైఎస్ఆర్ దాంట్లో ఉండేనే
ఓకే. ఇప్పుడు కూడా అదే పార్టీ.
అన్నా. నేను రాజకీయం వదులుకున్నా, ఎందుకంటే ఇటు రాజకీయం అవసరం లేదని నాకు. లేకుంటే 40 ఏళ్ళు చేసినా నేను.
ఓకే. ఓకే సార్, జనరల్గా మీకున్న ఎక్స్పీరియన్స్ తోటి ఇక్కడ ఉన్న ప్రజలు ఏమనుకుంటున్నారు ఈసారి?
మేము వచ్చే ఇలా కూర్చుంటా, లేకుంటే ఇంటికి పోతా.
ఓకే.
అంత దూరం వద్దు, అవసరం లేదు.
ఈసారి పట్టించుకోవట్లేరేమో.
ఎందుకంటే ఎందుకు మా ఇప్పుడు వాళ్ళ నాయన ఉన్నాడు, ఆయన రాజశేఖర రెడ్డి బాగా డెవలప్మెంట్ చేసినాడు, ప్రజలకి బాగానే చేసినాడు, నాయకులకు బాగానే చేసినాడు.
ఈయన అసలు ఆ విషయంలో పట్టించుకుంటే నాదుడే లేడు. ఈయన అంతా వైఎస్ఆర్ Jagan చూసి ఎస్ఆర్ ఓట్లోనే దాని పొజిషన్లో ఉండు ఆయన.
ఓకే. వైఎస్ రాజశేఖర రెడ్డికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తేడాలు ఏంటంటే ఏం చెప్తారు?
చాలా తేడా. రాజశేఖర రెడ్డి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు నా ఇంటికి ఊరికే కొడుకు పెళ్ళికి పిలిస్తే వచ్చి అదే పనిగా 3 గంటలు కూర్చొని పోయినాడు నా ఇంటికాడ. ముస్లిం సమాలు నా పేరు, ముస్లిమ్స్ మేము.
ఓ ఓకే.
అంత ఇది ఉన్నది. నాకేం పెద్ద కోటేసుకుని కాదు, భూములు లేవు, బుట్టలు లేవు, ఏం లేకుండా మాట మీద ఆ చెప్పి వస్తానే వచ్చినాడు. ఈయన Jagan వస్తాడా ఇప్పుడు? సీఎం అయినాక ఆయన వచ్చేసి అపాయింట్మెంట్ లేకుండా ఛాన్స్ ఇచ్చినాడు నాకు.
ఓకే.
సీఎం అయినప్పుడు ఇక్కడి నుంచి ఒక 8 మంది పోయినాం మేము. గేట్ కాడ ఉండే కానిస్టేబుల్ వచ్చేసి ఇలా ఒక్కొక్కరు పోవాలంటే రాజశేఖరెడ్డికి పోయి చెప్పు పో, ఇట్లా చింతకుంట, కడప జిల్లాలో చింతకుంట జమాలు వచ్చినారు, అపాయింట్మెంట్ లేదు ఏం లేదు, 8 మంది ఉండాలంట, వస్తారంట ఆయన అంటే మరి అన్నాడు. పంపిపో అన్నాడు మనుషులకి అంతా.
Okay.
ఆయనకి ఆయన ఈయనకు ఎట్లా నక్క నాగలోకం ఉన్నంత తేడా. మరి అంత ఊరికి వేస్ట్ చెప్పడం వేస్ట్ మా మేడం. ఏమన్నా అనుకో, ఎవడికి ఓటు ఎవడు వేస్తాడో.
Okay okay okay.
ఇలా ఇలా రెండు పార్టీలు ఉండాలి. ఇలా వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు ఒక రకం చెప్తారు, వాళ్ళ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు చెప్తారు.
అదే అదే.
జనరల్గా లేదు పొజిషన్.
ఓకే.
పోండి అట్లా ఊళ్ళోకి పోయి మొత్తం మీరు ఊళ్ళోకి పోయి దారీలు చూడుకోండి, మోకాల్లో గుంతలు ఉన్నాయి.
అదే చూస్తున్నా.
మాటలు రోజు నడిచి రావాలంటే నా ఇల్లు వచ్చేసి ఊరు బయట ఉంది నా ఇల్లు. ఆడ నుంచి రావాలంటే ఏడ పడతానో ఏడ కింద పడతానో కాళ్ళు చేతులు ఊగుతా అని ఆ పొజిషన్ ఉంది. ఈ పొద్దురంతా ఆరి ఉంది దావా, ఏమో బేలా లేకుంటే ఫుల్ అనుకో నీళ్ళు. వర్షం అవసరం లే, మా ఊళ్ళో నీళ్ళు ఉంటే కొన్ని ఎకరాల భూమి పారుతుంది. ఈదుల్లో నీళ్ళు ఉంటే వర్షం అవసరం లే.
Okay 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 sir.
ఇదే ఇదిలో ఆ వల్ల నుంచి వస్తుంది. సెంటర్లో బండలని ఉండే, ఆడికి పోండి, ఆ వల్ల నుంచి వస్తున్నాడు నీళ్ళు చూడుకోండి, ఏం అవసరం లే వర్షం ఇక్కడ.
సార్ మరి ఇల్లులు ఇచ్చారు కదా, సెంట్ స్థలంలో ఇల్లులు కట్టిస్తామన్నారు కదా, అది ఇచ్చారా?
ఇచ్చారు మేడం, బిల్డింగ్లకు స్థలం ఇచ్చారు. ఇచ్చి ఎమ్మెల్యే గారే ఏం చేశారంటే మీటింగ్ పెట్టారు. ఆడ పట్టా ఇచ్చే రోజు, పట్టా పేపర్ ఇచ్చే రోజు మీటింగ్ పెట్టారు ఎమ్మెల్యే.
ఓకే.
అందుకు ఆ రోజు ఏం చెప్పినా అంటే ఎమ్మెల్యే గారు, మీరు ఎవరన్నా కానీ వేసుకుండే అర్హత ఉంటే వేసుకోండి, లేదంటే మేము దీన్ని బిల్డింగ్ కట్టి కుళాయి వేసి 2 బల్బులు వేసి బియ్యం వేసి మీ చేతికి ఇస్తాం చేరండి అన్నారు. ఇంకా ఏమో ఇస్తారేమోలే అని అనుకున్నాం, ఇంకా ఇయ్యలేదు. ఇంకా కొంతమంది వేసుకున్న డబ్బు ఉండేళ్ళు. నా ఒట్టుని డబ్బు లేనివాడు ఏం చేస్తాడంటే ఆ స్థలం ఉంది ఎప్పుడో ఒక తిరిగి వేసుకోవచ్చులే అని దానికి ఈ 4-5 రోజులు అవుతుంది. మరి ఎంఆర్ఓ ఇచ్చారో కట్టుబడి తెచ్చి మనకు నోటీస్ ఇచ్చాడు.
నోటీస్ ఎందుకు ఇచ్చినాడు? మీరు వేసుకుంటారా లే మీ స్థలం క్యాన్సిల్ అవుతుందని నోటీస్ ఇచ్చారు.
ఓకే. ఓకే.
నోటీసు నేను తీసుకోలే. ఆ నోటీసు చూస్తాం పో, మాకు స్థలం పట్టా Jagan ఇచ్చినాక వాళ్ళు ఎట్లా క్యాన్సిల్ చేస్తారు, క్యాన్సిల్ చేసినప్పుడు మాట్లాడతాం పో, నేను నోటీస్ తీసుకోను, సంతకం పెట్టను అని చెప్పినారు. మరి ఆ లోప తీసుకొని పోయినారు వాళ్ళు వెనక్కి నోటీసులు. మళ్ళా ఏం దానికి ఏం ఫాలో చేసినారో, ఏం చేసి క్యాన్సిల్ చేస్తారో లేదో తెలియదు.
ఓకే. అంటే కట్టుకోకపోతే క్యాన్సిల్ చేస్తున్నారా?
క్యాన్సిల్ చేస్తారంట వాళ్ళు, కట్టుకోకుంటే క్యాన్సిల్ చేస్తాం అంటున్నారు. ఇప్పుడు డబ్బులు లేని బీదోళ్ళు డబ్బు ఉంటే కడతాడు. ఎమ్మెల్యే చెప్పినారు కదా, ఎమ్మెల్యే కట్టించేసాలని ఆ మాట గ్యారంటీ మీద ఉన్నారు.
మరి కట్టించి ఇవ్వలేదా ఎమ్మెల్యే గారు?
ఇలా స్థలం ఉంది, కావాలంటే చూపిస్తాపండి మీకు, ఖాళీ స్థలం ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
ఆ స్థలం ఇంకా అట్టే పెట్టినాం, ఏదో సమయం వచ్చినప్పుడు వేస్తాంలని. ఏదో 2 నెలలు పోతే నోటిఫికేషన్ ఇడుస్తారు ఎలక్షన్కి. మరి బిల్లు కట్టుకుంటే ఇస్తారా? ఇస్తారా మేడం? నోటిఫికేషన్ ఇడిస్తే ఇస్తారా? ఈ 2 నెలల్లో ఇస్తే ఒప్పుకుంటారా?
అదే. అదే.
మరి ఆ రకంగా మరి దౌర్జన్యం చేసి చెప్తున్నారు వాళ్ళు. మరి ఆ కట్టుబడి చెప్తున్నాడో, ఎంఆర్ఓ చెప్తున్నాడో, యా నాయకులు నాయకత్వం చెప్తుందో నాకా తెలియదు. నాకు వచ్చి సంతకం పెట్టు అంటే నేను పెట్టలే.
ఓకే.
పెట్టలే. దాంట్లో ఇంకా మరి స్థలం ఇస్తారో క్యాన్సిల్ చేస్తారో.